జై శ్రీమన్నారాయణ. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు, అలాగే స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్నేహితుల దినోత్సవ సందర్భంగా మేము మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ముప్పై సంవత్సరాల తర్వాత ఏప్రిల్లో గెట్ టుగెదర్ చేసుకొని ఎనభై మంది గ్యాదర్ అయ్యాము. మేము కూడా సాంగ్ చేస్తాం మంజు, చేద్దాము మనం అందరం కలిసి అని వాళ్ళందరూ ఈ పాటకి స్పాన్సర్ చేస్తూ ఈ పాటను చేస్తున్నారు మా చిన్ననాటి స్నేహితులు. అందరికీ చాలా ధన్యవాదములు. అలాగే మా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ కూడా చాలా ధన్యవాదములు. ఈ పాటని అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై శ్రీమన్నారాయణ.
You Lalitha.
నా పేరు Haritha. Hi, K Sucharitha.
S Manjula.
నమస్తే, నా పేరు Srilakshmi.
Hi Padma. Hi Padma.
Hi Bhagyalakshmi.
Hi, నా పేరు Nagarani.
Hi Vijayalakshmi.
Hi, I'm Vaishali.
Happy friendship day. స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. నా ఫ్రెండ్స్ అంటే మామూలుగా నేను ఏ కార్యక్రమాలు చేసినా కానీ చాలా సక్సెస్ చేస్తారు. కోలాటం టీం కానీ, నా ఫ్రెండ్స్ ఏ ఫ్రెండ్స్ అయినా కానీ, మంచిర్యాలలో ఉన్న సంస్థలు కూడా అన్నీ చాలా హెల్ప్ చేస్తాయి. ప్రతి ఒక్కరు ఈ పాటలకైనా కానీ, ఏ కార్యక్రమాలు చేసినా కానీ స్పాన్సర్ చేస్తూ, ప్రతి ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తూ, ప్రతి పాట కూడా స్పాన్సర్ చేస్తూ మా ఇన్ని కార్యక్రమాలు చేయడానికి సహకరిస్తున్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. జై శ్రీమన్నారాయణ.
లచ్చీమమ్మ రావే సిరుల లచ్చీమమ్మ రావే, లచ్చీమమ్మ రావే సిరుల లచ్చీమమ్మ రావే. మిలమిల మెరిసే ముద్దుల గుమ్మ, కళకళలాడే పుత్తడి బొమ్మ. మిలమిల మెరిసే ముద్దుల గుమ్మ, కళకళలాడే పుత్తడి బొమ్మ. పాలసంద్రమున వడివడిగాను లచ్చీమమ్మ రావే, సిరుల లచ్చీమమ్మ రావే.